నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. నేను అనంతపురం సిటీలో ఉంటాను. నా నెంబర్ 9966181170. ప్రతి ఒక్కరూ మన లక్ష్మీ వాస్తుని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే మనం అనంతపురం జిల్లా నల్లమాడ ఏరియాలో దుబ్బవారిపల్లికి వచ్చినాం, దబ్బరవారిపల్లికి వచ్చినాం.
డబ్బులు
ఈ దబ్బరవారిపల్లిలో చిన్న మన రమేష్ అని ఒక స్నేహితుడు వాళ్ళ ఇంటికి వచ్చి ఒక వాస్తు సలహా ఇస్తున్నాం. ఆయన గత నెల నుంచి మనం ట్రై చేసింటే ఈరోజు మనం ఆయనకు అందుబాటులో వచ్చినాం. అయితే ఈరోజు మనం ఇక్కడ వాస్తు సలహా ఏమి ఇస్తున్నామంటే, ఇది తూర్పు ఫేస్, తూర్పు గేటు, తూర్పు ఈశాన్యంలో గేటు పెట్టినాడు. తూర్పు ఈశాన్యంలో గేట్ పెడుతూ సింహద్వారంకి ఎదురుగా రన్ అయినాడు. ఇది బాగానే ఉంది, ఎక్సలెంట్గా చేసినాడు. అయితే ప్రాబ్లం ఏమంటే సింహద్వారం ఎదురుగా ఈ సంపు వచ్చింది. సింహద్వారం ఎదురుగా సంపు వస్తే వంశం అభివృద్ధి కాదు, సంతాన ప్రాప్తం రాదు, ఒక కండిషన్. నెక్స్ట్ కండిషన్ ఏమంటే ఇది రెండు ఇల్లు ఈయనవే, ఒక తూర్పు ఒకటి ఉంది, తూర్పు ఫేసే రెండు ఇల్లు ఉన్నాయి. తూర్పు ఫేస్ రెండు ఇల్లు ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయం కాంపౌండ్ ఇచ్చేసినాడు. తూర్పు ఆగ్నేయంలో కూడా మెట్టు ఇచ్చేసినాడు. ఆగ్నేయం ఫిలప్ అయింది, ఇది రాంగే. నెక్స్ట్ వచ్చేసి తూర్పు ఈశాన్యంలో పై రూమ్కి అంటే పై పోర్షన్కి ఈ విధంగా కాంపౌండ్ ఉంది, అంటే తక్కువ ఉంది, తూర్పు ఆగ్నేయం తక్కువ ఉంది. వచ్చేతలకే ఈ పోర్షన్కి వచ్చే తూర్పు ఈశాన్యం ఎక్స్టెన్షన్ అయింది. అంటే ఈ కాంపౌండ్ ఎల్ షేప్ తిరిగిందండి. ఈ కాంపౌండ్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి అలా వచ్చింది. అంటే దీని దోషం ఏమవుతుందంటే సంతానానికి ఇబ్బంది ఉంటుంది. ఒక విషయం, ధన నష్టం ఉంటుంది, కుటుంబ యజమాని ఇంటి దగ్గర ఉండడు. ఆ విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వడమైంది. మనం ఏం సలహా ఇస్తున్నామంటే లక్ష్మీ వాస్తు తరఫున ఇదే తూర్పు ఆగ్నేయంలో ఏమైతే కొలత వస్తుందో ఉత్తరం ఈశాన్యంలో కొలత తీసుకొని తూర్పు ఈశాన్యాన్ని కవర్ చేసి ఎల్ షేప్ తిప్పేసి కాంపౌండ్ కామన్గా వచ్చేటట్లా స్ట్రైట్గా తీసుకోమంటున్నాం. ఆ విధంగా స్ట్రైట్గా తీసుకుంటే, ఈ విధంగా స్ట్రైట్గా తీసుకుంటే కరెక్ట్గా మనం ఇక్కడ గేట్ ఇచ్చే ముఖదారం ఎదురు గేట్ ఇస్తే వాస్తు సెట్ అవుతుందని చెప్పేసినాం.
ఇక్కడ
ఈ వాస్తు సెట్ అయిన ఒక 3 నెలలు 4 నెలలకే వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది అని మనం భరోసా లక్ష్మీ వాస్తు తరఫున ఇచ్చేస్తున్నాం. ఏమంటే కరెక్టేనా వాస్తు చెప్పింది? ఈ విధంగా మేము చెప్పిన వాస్తులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అంటే మేము చెప్పినవి ఏమైనా తప్పు ఉన్నాయా? లేదు కదా. ఇదే ఊరండి, దబరవారపల్లి, నల్లమాడ మండలం.
డబ్బులు వారిపల్లి.
ఈ విధంగా ఓడిచెరువు మండలము, దబ్బవారపల్లి విలేజ్లో వచ్చినాము.
ఒడిశా ఒడిశా మండలం.
ఇలాంటి ఎవరు మిస్టేక్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ సరైన పద్ధతిలో కాంపౌండ్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్తున్నాం. ఇంకొక విషయం ఏమంటే మెయిన్ ప్రాబ్లం తూర్పు ఈశాన్యంలోనే పిట్టు ఇచ్చినాడు, అంటే బాత్రూమ్ పిట్టు. అలా ఇవ్వకూడదండి. ఇక్కడ తూర్పు ఈశాన్యం మొత్తం ఈ ఇంటికంతా ఈశాన్యం అండి. ఈ ఏరియాలో పిట్టు ఉంటుంది, పిట్టు ఉంది అంటున్నాడు. ఇది కూడా రిమూవ్ చేసేయమన్నాడు, సంపూర్ణ రిమూవ్ చేసేయమన్నాం. ఇవన్నీ చేసిన తర్వాత వీళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తుందని LAKSHMI VASTU తరఫున మనం సలహా ఇవ్వడం ఏంది. నా పేరు గురమాంజనేయులు, నా నెంబర్ 9966181170. ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషం ఆలోచన చేసి మంచి వాస్తు సలహాదారుని తీసుకొని ఇల్లు కట్టుకోవడం కానీ, కాంపౌండ్ కట్టుకోవడం కానీ, ఎక్కడెక్కడ విండోస్ కానీ, ఎక్కడెక్కడ డోర్లు కానీ అక్కడంతా చేసుకొని డబల్ పని చేసుకోదండి ఎవరైనా. ఎందుకంటే డబ్బు చాలా విలువైనది. ఒకసారి మనం పేమెంట్ చేస్తాం. బేల్దారికి కానీ ఎవరన్నా కానీ మంచి బేల్దారిని ఎన్నుకొని, మంచి వాస్తు నిపుణుని ఎన్నుకొని బాగా కట్టుకోనండి. అవసరమైనది ఏదైతే సలహాదారుడు వాస్తులు ఇస్తారో, ఏది కట్టాలో బేల్దారు చెప్పేస్తాడు. ఆ విధంగా మనం చేసుకొని ఉండండి. నమస్తే, thank you.